అయితే మా చుట్టాలలో ఒక ఆయనకి ఎంత ఏజ్ ఉంటుంది మీకు?
నాకు థర్టీ ఫైవ్ ఫార్టీ ఉంటాయి మేడం.
Thirty five forty.
అంటే థర్టీ ఎయిట్ అట్లా ఉంటాయి.
ఓకే, సేమ్ మా చుట్టాలైనా కూడా ఒక ఆయనకి ఇట్లనే ఏజ్ ఇంతే ఉంటుంది. ఏమో నీళ్ళు ఎక్కువ తాగనందుకు మూత్రపిండాలు ఖరాబ్ అయినాయి అంట.
అరే అరే
మూత్రపిండాలు ఖరాబ్ అయితే మార్చాలన్నారు. అందుకే మిమ్మల్ని ఎక్కించుకొని తోలుకోబోతున్నా అందుకే మిమ్మల్ని ఎక్కించుకొని తోలుకోబోతున్నా
ఎక్కడికి మేడం? ఎక్కడికి ఎక్కడికి?
హాస్పిటల్కి.
దేనికి మేడం? దేనికి మేడం?
మూత్రపిండాలు మార్చడానికి.
దేని మేడం లిఫ్ట్ ఇస్తా ఉన్నారు మీరు?
లిఫ్ట్ ఇస్తా అంటే ఎక్కుతావా? లిఫ్ట్ ఇస్తా అంటే ఎక్కుతావా?
మేడం అదేంటి మేడం మీరు మేడం లిఫ్ట్ ఇస్తా ఉన్నారు కదా, నేను ఎండకి వెళ్తున్నాను కదా, ఎక్కమన్నారు, ఎక్కాం మేడం.
ఏం లేదు, నేను ఆడికే తీసుకోవద్దు
Madam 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 madam
నేను మూత్రపిండాలు మార్చనీకే తీసుకోవద్దు.
madam madam అట్లా చేయొద్దు మేడం. మేడం మేడం అట్లా చేయొద్దు మేడం.
లేదు
మీరేదో అడిగారు కదా, నేను ఎక్కాను మేడం.
లేదు.
Madam please madam.
ఏమైంది?
Madam madam మేము మా ఫ్రెండ్కి చేస్తాం మేడం.
Phone phone ఎవరు చేసిర్రు? ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం
Madam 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 మేడం మేడం ఆపండి మేడం, దిగుతా మేడం. మేడం మేడం ఆపండి మేడం, దిగుతా madam. Madam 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 madam
ఆపుతా, ఆగు ఆగు, ఒక నిమిషం, ఒక ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు,
madam please madam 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 నాకు అసలే బీపీ షుగర్ అవన్నీ ఉన్నాయి మేడం.
ఆగు ఒక నిమిషం.
మేడం నాకు అసలే బీపీ షుగర్ అవన్నీ ఉన్నాయి మేడం.
బీ
ఆల్కహాల్ అంటే అసలు కిడ్నీ ప్రాబ్లం అయింది. అట్లా ఉంది మేడం, ఉన్నది మేడం.
బీపీ షుగర్ తా ఉందా నీకు? ఇప్పటికి లేదన్నావు కదా.
మీరు ఎట్లంటే షాక్ నుంచి ఎట్లా మేడం? మీరు ఈ రోజు బీపీ డౌన్ అయిపోయింది అనుకో మేడం, ఎట్లా మేడం? ఈ రోజు బీపీ డౌన్ అయిపోయింది అనుకో మేడం, ఎట్లా మేడం?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
మేడం మీరు మీరు అట్లా చేయొద్దు మేడం. మేడం ఆపండి మేడం. మేడం మేడం లేదు మేడం.
బీపీ షుగర్ ఏం లేవన్నారు కదా, బీపీ షుగర్ ఏం లేవన్నారు కదా.
మేడం మేడం లేదు మేడం, ఉన్నాయి మేడం. ఆల్కహాల్ కూడా తాగుతాం, ఆల్కహాల్ కూడా తాగుతాం మేడం, ఆల్కహాల్ కూడా తాగుతాం మేడం.
తాగనన్నారు. ఏం కాదు, నాకు మీ మూత్రపిండాలు కావాలి.
లేదు మేడం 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 అట్లా చేయొద్దు మేడం. మేడం మీ కాళ్ళు పెట్టుకుంటాం, మీ కాళ్ళు పెట్టుకుంటాం madam.
లేదు లేదు లేదు, phone ఇక్కడ లేదు లేదు, కావు కాళ్ళు గీళ్ళు కాదు, నాకు మూత్రపిండాలు.
Madam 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 మీ కాళ్ళు పెట్టుకుంటాం madam. Madam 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 మేడం మేడం వద్దు మేడం. మేడం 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 మీ దండం పెడతాం మేడం.
నాకు లక్ష రూపాయలు ఇస్తాను, ఇస్తావా మరి? లక్ష రూపాయలు నాకు ఇప్పుడు నువ్వు లక్ష ఇస్తావా?
మేడం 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 వద్దు మేడం.
నాకు ఇప్పుడు నువ్వు లక్ష ఇస్తావా?
మేడం మేడం తీయండి మేడం, దిగుతాం మేడం.
లేదు, ఏం లేమా, కావాలి ఖరాబ్ అయినాయి, కావాలి ఖరాబ్ అయినాయి, ఖరాబ్ అయినాయి.
మీరేదో ఎక్కించుకున్నారు కదా, నేను ఎక్కా మేడం. మేడం మేడం మా వాళ్ళని పిలిపిస్తా madam. Madam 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 మేడం మేడం అట్లా చేయొద్దు మేడం. మేడం మేడం అట్లా చేయొద్దు మేడం.
ఆహా,
మేడం మేడం ఈ కాళ్ళు పట్టుకుంటా మేడం, నన్ను వదిలిపెట్టండి మేడం. మేడం మేడం నువ్వు వదిలిపెట్టండి madam.
లేదు లేదు, మూత్రపిండాలు కావాలి, తీసుకోబోతున్నా హాస్పిటల్.
Madam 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 వద్దు మేడం. మేడం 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 వద్దు మేడం.
ఆడ ఆడ hospital sound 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 sound
మేడం madam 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 దిగి madam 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 దిగుతా మేడం. మేడం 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 దిగుతా మేడం. మేడం మేడం వద్దు మేడం.
ఇంజక్షన్ వేస్తున్నా.
మేడం మేడం ఆపండి మేడం, నాకు అసలు భయంగా ఉంది మేడం.
మీరు ఇట్లా అయితే తిన్నారు కానీ ఇంజక్షన్ వేస్తున్నా.
మేడం నాకు భయంగా ఉంది అసలు, ఆపండి మేడం. భయంగా ఉంది అసలు, ఆపండి మేడం. నేను దిగుతాను మేడం.
సైలెంట్ ఉంటారా? ఇంజక్షన్ వేయాలా?
మేడం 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 వద్దు మేడం. మేడం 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 దిగుతా మేడం.
ఇంజక్షన్ వేయాలా? మరి ఎందుకు ఎందుకు సౌండ్ చేస్తూ సైలెంట్ నడు మూత్రపిండాలు ఇస్తున్నా.
మేడం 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 అసలు మేడం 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 దండం పెడతా మేడం.
మత్తు ఇంజక్షన్ ఇది. కూర్చుందంటే లేయవు, రెండు రోజులు లేయవు.
మీరు దిగు వదలండి మేడం. మేడం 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 దిగు వదలండి దిగు మేడం.
మరి సైలెంట్ రెండు రోజులు లేయవు కూర్చున్నాను.
మేడం మేడం వదలండి మేడం. నేను మీరు ఏదో ఎక్కమన్నారు కానీ ఎక్కే మేడం.
కూర్చో.
మేడం నేను మీ కాళ్ళు పెట్టుకుంటాం.
మీ హెల్త్ మంచిగానే ఉందా?
లేదు మేడం, లేదు మేడం, హెల్త్ బాగాలేదు మేడం.
ఏమైంది ఏమైంది?
లేదు మేడం, షుగర్ మేడం, కిడ్నీ పాడైపోయింది మేడం నాది కూడా.
కిడ్ కిడ్నీ ఉంటుందా?
కిడ్నీ పాడైపోయింది మేడం నాది కూడా మేడం. నాకు పాడైపోయింది మేడం. నమస్కారం పెడతాం మేడం, నమస్కారం పెడతాం మేడం.
మేడం ఎడ టెన్షన్లో ఏం చెప్పాలన్నా కూడా మీరు ఎట్లా అడిగితే ఎట్లా మేడం?
కిడ్నీ ఏడుంది నీకు ఇప్పుడు?
మేడం ఇక్కడ ఉంటాయి మేడం, ఇక్కడ ఉంటాయి మేడం. ఇంకా అవి కూడా మీరు అట్లా అడిగితే ఎట్లా మేడం? మీరు మీరు మీ షాకింగ్ న్యూస్లో ఏం చెప్పాలో కూడా మాకు తెలియదు. నన్ను వదిలిపెట్టండి మేడం, నన్ను వదిలిపెట్టండి మేడం.
సరే ఆగు.
దిగి మేడం మేడం వద్దు మేడం, మేడం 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 వద్దు మేడం.
ఒక ఇంజక్షన్ ఇస్తే నాకు మూత్రపిండ, నాకు లక్ష రూపాయలు ఇస్తాన్నారు వాళ్ళు.
మేడం మీరు లక్ష కోసం ఎదుటి వాళ్ళు చేస్తారు మేడం.
వాళ్ళు లక్ష గుడ్ మూత నాకు నువ్వు ఇది మరి లక్ష రూపాయలు, మరి లక్ష రూపాయలు జోబులో పైసలు తీయను.
మేడం మేడం మీకు దండం పెడతా మేడం. మేడం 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 మీకు దండం పెడతా మేడం. మేడం మేడం లేవు మేడం, నా దగ్గర ఏం లేవు మేడం.
మరి ఎందుకు ఒక సూది ఇస్తా?
మేడం మీరే లిఫ్ట్ ఇస్తే మేడం మీ ఎండకు కూడా నడుచుకుంటూ వెళ్తాను మేడం. మీరు లిఫ్ట్ ఇస్తానంటే ఎక్కే మేడం. మేడం మీకు దండం పెడతాను మేడం.
నేనేం చెప్తున్నా, ఒక సూది ఇస్తా మూత్రపిండాలి, సూది ఇస్తా మూత్రపిండాలి.
మేడం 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 వదిలిపెట్టండి మేడం. మేడం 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 మీకు దండం పెడతా మేడం.
ఇయ్య నేనైతే వదలను. నేను హాస్పిటల్
మేడం వద్దు మేడం, మేడం వద్దు మేడం. మేడం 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 నేను నేను ఈయన మేడం.
కూర్చేస్తా మరి, ఇస్తావా ఇయ్యవా? ఒక్కటి ఇయ్యు, ఒకటి ఇయ్యు, కూర్చేస్తావా లేకపోతే?
మేడం నేను ఈయన మేడం. నేను ఈయన మేడం. నేను ఈయన మేడం.
నాడు హాస్పిటల్ నాడు డైరెక్ట్ తీసుకోపోతాను.
మేడం మేడం వదిలిపెట్టండి మేడం. మేడం వదిలిపెట్టండి మేడం. మేడం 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 మీకు దండం పెడతా మేడం.
మీరే లేదు హాస్పిటల్ తీసుకోపోతా.
మేడం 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 ఆపండి మేడం. మేడం నేను దిగుతాను మేడం.
లేదు దింపేదేం హాస్పిటల్, హాస్పిటల్ తీసుకో,
మేడం నేను దిగుతా మేడం. మేడం నమస్కారం మేడం, మీకు దండం పెడతాను మేడం. నమస్కారం మేడం, మీకు దండం పెడతాను మేడం.
హాస్పిటల్ తీసుకొని పోతున్నాడు.
మేడం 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 వదిలిపెట్టండి మేడం.
నువ్వు ఏడ్చినా తూడ్చినా లేదు వదలను నేను.
మేడం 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 ఇక్కడ వదిలిపెట్టండి మేడం, నేను నడుచుకుని వెళ్ళిపోతాను మేడం. మేడం మేడం ఆపండి మేడం.
లేదు
మేడం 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 మీకు దండం పెడతాను మేడం.
సూదేస్తా. నీ నీ కిడ్నీ ఏడుంటుందా?
మేడం మేడం వద్దు మేడం. మేడం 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 వద్దు మేడం.
కిడ్నీ ఏడుంటుందా?
మేడం మేడం నాకు ఏడిపోతుంది మేడం, దిగుతాను మేడం. నాకు ఏడిపోతుంది మేడం, దిగుతాను మేడం.
లేదు నాకు మూత్రపిండాలు కావాలి.
మేడం మేడం ఆపండి మేడం. మేడం మేడం మీరు ఎక్కమన్నారు ఎక్కే మేడం.
ఎందుకు ఎక్కినా మరి? ఎందుకు ఎక్కినా?
లిఫ్ట్ అడిగారు ఇస్తా అన్నారు కానీ ఎక్కే మేడం. ఎండకి నేను నడుచుకుని వెళ్ళిపోతే వదలండి మేడం.
మరి ఎక్కుతావా ఇంకోసారి కారు ఎవరిదైనా?
లేదు మేడం, ఎక్కడ మేడం?
ఎందుకు ఎక్కినా? తాగినావా?
లేదు మేడం,
హెల్త్ ఏం ఖరాబ్ ఉంది నీకు చెప్పు, సూదేస్తా నేను, సెట్ అవుతుంది.
లేదు లేదు మేడం. నాకు కిడ్నీ ప్రాబ్లం ఉన్నాయి, షుగర్ బీపీ డౌన్ ఉండిద్ది మేడం.
అవునా? నేను సూదేస్తాను.
లేదు మేడం వద్దు మేడం. మేడం వద్దు మేడం.
నేను డాక్టర్ని.
మేడం వద్దు మేడం. మేడం నాకేం వద్దు మేడం.
అరే నేను డాక్టర్ని, అరే నేను డాక్టర్ని, మెడిసిన్స్ ఇస్తా నీకు.
వద్దు మేడం నాకు వద్దు మేడం. నాకేం వద్దు మేడం, ఏం వద్దు మేడం, నాకేం వద్దు అండి. ఇక్కడ దింపండి చాలు మేడం.
బాగాలే అంటున్నావు కదా హెల్త్.
మేడం మీకు దండం పెడతాను, ఇక్కడ దింపండి చాలు మేడం, వెళ్ళిపోతాను.
మరి ఇంకోసారి ఎవరు కారు ఎక్కొద్దు.
ఎక్కను మేడం, ఎక్కను మేడం, ఇంకా లేదు మేడం, ఎక్కని ఆపండి మేడం, ఇక్కడ దిగేస్తాను మేడం.
ఎక్కుతావా? సరే సరే.
వద్దు, తెలియదు మేడం, తెలియదు మేడం, తెలియదు మేడం.
కారు ప్రాంకులు తెలుసా నీకు? ప్రాంకులు అంటే ఏంటి? ప్రాంకులు అంటే తెలియదా? తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని వీడియోలు చేస్తుంటా నేను.
మేడం మీరు లిఫ్ట్ అడిగారు ఇస్తా అన్నారు, ఎక్కుతున్నాం మేడం.
తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని వీడియోలు చేస్తుంటే దాని టుట్టిదే. నాకు నీ మూత్రపిండాలు వద్దు, నీదేమొద్దు, నాకు నీ మూత్రపిండాలు వద్దు, నీదేమొద్దు, నీ రూపాయి కూడా వద్దు.
ఏమైనా వద్దు మేడం, ఆపండి మేడం, దిగుతాను ఇక్కడ.
కానీ సరే ఆపుతలే, ఇదంతా ఉట్టిదే అని చెప్తున్నా, ఓకేనా?
ఆపేయండి మేడం. మేడం వద్దు మేడం, ఆపేయండి మేడం.
ఇదంతా ఉట్టిదే, టెన్షన్ వాడికి. కెమెరా ఉందేడా?
మేడం ఏదైనా నేను దిగిపోతాను మేడం.
హాయ్ చెప్పు ఒకసారి మా కెమెరాకి. ఇంకోసారి ఎవరు కారు ఎక్కొద్దని చెప్పు,
ఇంకోసారి ఎవరు కారు ఎక్కువ,
గట్టి చెప్పు.
ఇంకొకసారి ఎవరు కారు ఎక్కకండి
నువ్వు గట్టి చెప్పకపోతే సూది తీసుకుని కూర్చేస్తా నేను ఇప్పుడు.
మేడం. ఈ ఏడుపులు ఎట్లా వచ్చింది మేడం? ఈ ఏడుపులు ఎట్లా వచ్చింది మేడం?
ఎవరు కార్లు ఎక్కొద్దని చెప్పాను, ఎక్కొద్దని, ఎక్కొద్దని,
ఎవరి కార్లు ఎక్కకండి ఇట్లా, కార్లు ఎక్కకండి ఇట్లా.
ఓకేనా?
ఓకే మేడం, ఆపండి మేడం, దిగుతా మేడం. Madam madam.
ఆపుతా ఆపుతా.